ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 27వ భాగం.
సందు ఎండయ్యే ప్రదేశంలో నుంచి పెద్దగా వినవచ్చింది నాటు బాంబుల్ని విసిరేయించిన వికృత కంఠం. తలెత్తి ఆ ముఖాన్ని చూడాలని అనుకున్నాడు వెట్టి. గుట్టురట్టయితే వేగంగా పరిగెత్తే అవకాశం లేదని గుర్తుకు రావటంతో అలాగే తలకాయ వంచుకుని బండరాయిలా కూర్చుండిపోయాడు. పావుగంటపాటు వెతికి వెతికి వెనక్కిపోయారు మురుగువాసన భరించలేక ముక్కులు మూసుకుని మొక్కుబడిగా ముందుకు వచ్చిన దృఢకాయులు. వాడు సిటీలోకి పోయి ఉంటాడు, వెతకాలి, వీధి వీధిని వెతకాలి. ఇవాళ వాడు నాశనమైపోవలసిందే. కోపంగా రంకె పెట్టింది ఆ వికృత స్వరం. నెమ్మది నెమ్మదిగా అరవండి సారు, ఊరంతా వినిపించేటట్టు గొంతు చించుకోకండి. ఉన్నట్లుండి రంకెలు పెడుతున్న మనిషిని హెచ్చరించాడు అతని అనుచరుల్లో ఒకతను. అరే ఎవడ్రా నువ్వు, ఏమంటున్నావు? నేను గొంతు చించుకుంటున్నానా? నువ్వెంత, నీ బతుకెంత? భయంకరంగా అరుస్తూ అతని చెంపమీద చాలా బలంగా కొట్టబోతూ చటుక్కున ఆగిపోయాడతను. 8,000 తీసుకున్నాడు ఈ ఏరియాని కంట్రోల్ చేసే స్టేషనుడు. అందులో పనిచేసే వాళ్లందరికీ మరో 3 ఇప్పించాడు. తీసుకున్న మాట డబ్బులిప్పించిన విషయం మర్చిపోయాడంటారా? చిన్న కంఠంతో అడిగాడు అందరినీ. వాళ్లల్లో ఎవరూ నోళ్లు తెరిచి సమాధానం ఇవ్వలేదు. అందరి చూపులు ఆ సందు మొదట్లోకి వచ్చి ఆగిన పోలీస్ వ్యాన్ మీదనే కేంద్రీకరించి ఉన్నాయి. దాచేయండి, కత్తులు కర్రలు కనిపించకుండా అవతలికి విసిరేయండి, గబగబా హెచ్చరించాడు నాయకుడు. పదే పది క్షణాల్లో పోయి ముక్కులు బద్దలు చేస్తున్న మురుగుగుంటలోకి విసిరేశారు వారందరి దగ్గర ఉన్న ఆయుధాలు. ముందుగా వ్యాన్లో నుంచి దిగాడు ఆ ఏరియాని కవర్ చేసే ఇన్స్పెక్టర్. అతను ఒక్కడే తమ దగ్గరికి వచ్చినట్లయితే ముందుగానే తాము చేసుకున్న ఒప్పందం గుర్తుచేసి అప్పటికప్పుడు పెద్ద గొడవ పెట్టుకుని ఉండేవాడు ఆ వీరాధి వీరులందరినీ కంట్రోల్ చేస్తున్న పెద్ద మనిషి. ఆ ఇన్స్పెక్టర్ వెనుకే వ్యాన్లో నుంచి దిగిన మరో అధికారిని చూసేసరికి మతిపోయినంత పనైంది కాబోలు. మాట్లాడబోకండి ఎవరు, ఎంత రెచ్చగొట్టినా ఎవరూ నోళ్లు తెరవకూడదు అంటూ స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ జిల్లాకి సూపరింటెండెంటు మహాముండి, మనలాంటి వాళ్లని ఫుట్బాల్ ఆడేస్తాడట.
తల వంచుకుంటూ చిన్న కంఠంతో కామెంట్ చేశాడు ఒక దృఢకాయుడు. నోరు ముయ్యమని చెప్పానా? కరకరమంది నాయకుడి కంఠం. హలో, ఎక్కడో ఉండాల్సిన వాళ్లంతా ఇక్కడ గుమిగూడారేమిటి? మీ కార్యక్రమాలు ఈ ఊళ్ళో కూడా ప్రారంభించారా? చక్ చక్మని అడుగులు వేస్తూ వచ్చి సూటిగా అడిగేశాడు సూపరింటెండెంట్. అబ్బెబే, అదేం లేదు సారు, తెలిసిన వాళ్లు ఈ సందులో ఉన్నారని వచ్చాం, వినయంగా సమాధానమిచ్చాడు దృఢకాయుల నాయకుడు. మురుగునీటి చెరువు దగ్గర మీటింగ్ పెట్టారేంటి? ఎవరినైనా తరుముకుంటూ వచ్చారా? చుట్టూ చూస్తూ అడిగాడు సూపరింటెండెంట్ అతని సమాధానం తనకు వినబడనట్లు. చతుర్లు వద్దు సారు, తెలిసిన వాళ్ల కోసం వచ్చామని చెబుతుంటిని కదా, మరోసారి చెప్పాడు నాయకుడు. మరి కలుసుకున్నారా? అడిగాడు సూపరింటెండెంట్. ఆయన చూపులు తన అనుచరులందర్నీ సునిశితంగా గమనిస్తున్నట్లు గమనించి గబగబా తల అడ్డం తిప్పాడు నాయకుడు. ఈ మురుగుగుంట దగ్గరికి వచ్చిన తర్వాత తెలిసింది మేము దారి తప్పాం, రావాల్సింది ఈ సందులోకి కాదు అన్నాడు. భద్రయ్య కిళ్ళి కొట్టు దగ్గర ఎవరో బాంబులు విసురుకున్నారట. ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకునే కుర్రాడిని నరికి పోగులు పెట్టడానికి నెంబర్ కనిపించకుండా కాగితాలు అంటించిన జీప్ కారులో వచ్చారట. మీరు కాదు గదా? ఉన్నట్లుండి సీరియస్గా అడిగాడు సూపరింటెండెంట్. పోలీస్ వ్యాన్ చూడగానే అందులో వచ్చింది ఎవరో తెలియకపోయినా ముందు జాగ్రత్త కోసం తమ ఆయుధాలను మురుగుగుంటలోకి విసిరేయటం ఎంత మంచిదైందో అందరికీ అర్థమైంది. వాడు ఆ కిళ్ళీ షాప్లో ఉన్న చవట కంగారు పడి ఈయనకి ఫోన్ చేసి ఉంటాడు. పదో పరకో వాడి ముఖం మీద పడేసి ఉంటే కుక్కిన పేనులా పడి ఉండేవాడు. తప్పైపోయింది తనలో తను అనుకున్నాడు వారి నాయకుడు. బయటికి మాత్రం వినకూడని మాటలు వినవలసి వస్తున్నట్టు చాలా ఆందోళనగా చూశాడు. పట్టపగలు బాంబులా? ఇంజనీరింగ్ చదువు చదివే కుర్రాడి మీద? అదేంటి సారు, అలా ఎలా జరిగింది? ఎవరా ఎదవ పని చేసింది అని అడిగాడు. ఆ పని చేసింది మీరు కాదు, అంతేనా? అడిగాడు సూపరింటెండెంట్. అంతే సారు, మేము కాదు. అసలు వాళ్ళెవరో మాకు తెలీదు. మేం వచ్చింది గొడవలు పడటానికి కాదు, తెలిసినోళ్లని కలుసుకోవటానికి. మరోసారి తమ అమాయకత్వాన్ని గట్టిగా వివరించాడు నాయకుడు. ఓకే, వచ్చిన పని అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ నిలబడటం దేనికి? వెళ్ళిపోండి మో. కంగుమంది అతడి కంఠం. ఇష్టం లేకపోయినా ఆ మాట బయటికి చెప్పే ధైర్యం లేకపోవటం వల్ల ఒకరి వెనుక ఒకరు కదిలి సందు మొగదలకు బయలుదేరారు అందరూ. తల వంచుకుని శిలా విగ్రహం మాదిరి కూర్చుని ఉన్న వెట్టికి గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్టయింది. ఆ పోలీస్ అధికారి అక్కడ ఉండగానే తను ఆయన దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పటం చాలా బాగుంటుందని అతనికి అనిపించింది. కూర్చున్న చోటు నుంచి లేవబోయాడు. కాలికి తగిలిన గాయం తన శరీరంలోని శక్తినంతా హరించివేసిందన్న సంగతి అప్పుడుగాని అతనికి తెలియలేదు.
పూర్తిగా లేచి నిలబడకముందే గిర్రున్న కళ్ళు తిరిగాయి. ఎదుట ఉన్న ప్రపంచమంతా తల్లకిందులైపోతున్న అనుభూతి కలిగింది. ముఖం పగిలిపోకుండా చేతులు అడ్డం పెట్టుకుంటూ ముందుకు తూలటం వరకే తెలిసింది అతనికి. ఆ తరువాత ఏం జరిగిందో తెలియకముందే తెలివి తప్పిపోయింది. అయ్యయ్యో, ఎంత పని జరిగిందబ్బయ్యా! శనిదేవత నీ నెత్తిమీదకెక్కి చిందులు తొక్కుతున్నట్టే ఉంది. సరైన సమయంలో కళ్ళు తిరిగి పడిపోవటం నిజంగా శనిదేవుని మహత్యమే, సానుభూతి సూచకంగా అన్నాడు శ్రద్ధగా వింటున్న శంకర్రెడ్డి. నీకు మళ్లీ తెలివెప్పుడు వచ్చింది? అడిగింది ప్రణవి. చీకటి పడిపోయింది. దోమలు అదే పనిగా ముఖం చుట్టూ మూగుతూ ఉండగా వచ్చింది అన్నాడు వెట్టి. సరే సరే, తర్వాత ఏం జరిగిందో చెప్పు, అసహనంగా అడిగింది శివారెడ్డి భార్య. వెట్టికి దగ్గర్లోనే ఉన్నది టీపాయ్. దానిమీద ఉన్న వాటర్ జగ్లో నుంచి నీళ్లు ఒక గ్లాసులోకి వంపి అతని చేతికి అందించింది ప్రత్యూష. ఎదుటివారికి ఏ ఏ సమయాల్లో ఎటువంటి అవసరాలు వస్తాయో చిటికెలో అర్థం చేసుకోగల ఆమె చురుకుదనానికి ఆశ్చర్యపడుతూ నీళ్లు తాగాడతను. Thank you అంటూ గ్లాసు కింద పెట్టబోతుండగా మళ్లీ తనే అందుకుని టీపాయ్ మీద పెట్టింది ఆమె. థ్యాంక్స్లు గీంక్స్లు తర్వాత, ముందు నీ కథ చెప్పు, మరోసారి అతన్ని హెచ్చరించింది శివారెడ్డి భార్య. చెప్పటానికేముంది తల్లి, దోమల్నైతే తోలుకోగలిగాను కాని లేచి నిలబడటానికి మాత్రం ఓపిక లేక అక్కడే ఉండిపోయాను. అర్ధరాత్రి సమయంలో ఎవరో నన్ను పిలుస్తున్నట్టు అనిపించి తల ఎత్తి చూశాను. మా కిళ్ళీకొట్టు భద్రయ్య చిన్న టార్చ్ లైటు పట్టుకుని కనిపించాడు అంటూ మొదలు పెట్టాడు వెట్టి. పందెపు పుంజు మాదిరి చెంగు చెంగున కదిలేవోడివి, ఎటువంటి గతి పట్టింది విఠలబాబు మీకు? ఏంటి ఈ కర్మ? భుజాలు పట్టుకుని చిన్నగా పైకి లేపుతూ వాపోయాడు భద్రయ్య. నా కర్మ సంగతి తరువాత, నాతో నీకు సంబంధం ఉందని తెలిస్తే నీ కర్మ కాలిపోతుంది. జాగ్రత్త సుమా, తడి ఆరిపోయిన కంఠంతో అస్పష్టంగా అన్నాడు వెట్టి. అంత తేలికగా నేనాళ్లకి దొరకను. బాంబులు పడిన వెంటనే దుకాణం మూసేసి ఇంటికెళ్ళిపోయాను. ఇప్పటి వరకు ఎవరూ నా గురించి మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడితే నాకేమీ తెలియదంటాను, అంతే, సందులోకి తీసుకుపోతూ చెప్పాడు భద్రయ్య. పోలీస్ సూపరింటెండెంట్ సారుకు ఫోన్ చేశావా? అడిగాడు వెట్టి. కనురెప్పలెత్తి ఒకసారి ముఖంలోకి చూసి వెంటనే ముఖం పక్కకు తిప్పుకున్నాడు భద్రయ్య. చేశాను బాబూ, భయం వేసింది. బాంబుల్ని తప్పించుకున్నా నువ్వాళ్ల కొడవళ్లకి దొరికిపోతావని అనిపించి ఇంటికి పోతూ పోతూ దారిలో నుంచి ఫోన్ చేశాను. నా పేరు అడిగాడు సూపరింటెండెంట్. చెప్పలేదు. పేరు అనవసరమన్నాను. అర్థమైంది కాబోలు, ఒత్తిడి పెట్టలేదు. జరిగింది చిన్నగా చెప్పాడు.
మంచి పని చేశావు భద్రయ్య, నాకు బాగా నచ్చింది. అది సరేగాని నన్ను తరిమినోళ్లని తీసుకువచ్చింది ఎవరు? గంగాళంలో నోరు తెరిచి అదే పనిగా కేకలు పెడుతున్నాడు. ఎవరతను? అడిగాడు వెట్టి. అదేమో తెలియదు. ఒకటి మాత్రం నిజం, ఆళ్లందరూ ఆ పఠాన్కి వత్తాసుగా వచ్చినోళ్ళు అన్నాడు భద్రయ్య. గంగాళంలో నోరు తెరిచి అరిచేది మన వీరభోజుడే, సందేహం ఎంతమాత్రం లేదు. తన కొడుక్కి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం స్వయంగా వచ్చి ఉంటాడు. ఉన్నట్లుండి వెట్టి మాటలకు అడ్డు తగిలింది ప్రణవి. ప్రణవమ్మ, నువ్వు కొంచెం తమాయించుకో తల్లి, అతన్ని చెప్పని బతిమాలుకుంటున్నట్టు అన్నాడు శంకర్రెడ్డి. నువ్వు చెప్పు విఠల్ బాబు, వాళ్ళు నిమిషానికొకసారి అడ్డం తగులుతూనే ఉంటారు, నువ్వు కాని అన్నది శివారెడ్డి భార్య. భద్రయ్య నన్ను దుకాణంలో కూర్చోబెట్టి కాలికి తగిలిన గాయం శుభ్రం చేసి కట్టుకట్టాడు అంటూ మొదలుపెట్టాడు వెట్టి. అందరూ సైలెంట్ అయిపోయారు. చెవులు రిక్కించి శ్రద్ధగా వినటం మొదలుపెట్టారు. నెత్తురు కారటం ఆగిపోయింది కాని ఆ దరిద్రపు నీళ్లల్లో తడవటం వల్ల చీము పట్టి గాయం పెద్దది కావచ్చు. ఎవరైనా డాక్టర్ దగ్గరికి పోయి ఇంజెక్షన్ చేయించుకోవటం చాలా బాగుంటుంది. మురికి వాసన వస్తున్న అతని దుస్తులు చూస్తూ చెప్పాడు భద్రయ్య. నిజం చెప్పావు, ముందు అర్జెంటుగా స్నానం చేయాలి. డెటాల్ సీసా ఏదైనా ఉందా నీ దగ్గర? కరెంటు కనెక్షన్ ఉంది భద్రయ్య కిళ్ళీ కొట్టుకి. అయినా సరే లైట్ వేయటానికి భయపడ్డాడతను. తన దగ్గర ఉన్న టార్చ్ లైట్ వెలుగులోనే అరలన్నీ గాలించి ఒక అర అట్టడుగున ఉన్న చిన్న సీసా తీసి అతనికి అందించాడు. ఒక సిగరెట్ కూడా ఇవ్వు అన్నాడు వెట్టి. అతను అందించిన సిగరెట్ వెలిగించుకుని గుండెల నిండా పొగ పీల్చి గట్టిగా నిట్టూర్చాడు. నువ్వు నీ గదికి పోవటం మంచిది కాదు బాబూ, దొంగనా బిడ్డలు కాపు కాసి ఉంటే నీ పని అయిపోతుంది అన్నాడు భద్రయ్య. స్నానం చేయాలి కదా, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఇంకో నిమిషం ఈ అవతారంలోనే ఉంటే ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్ వచ్చి గుటుక్కుమంటాను. తన రూపాన్ని తనే అసహ్యించుకుంటూ అన్నాడు వెట్టి. నా షాపు వెనకాల నీళ్ల తొట్టి ఉంది, ముందు స్నానం చేయి అంటూ ఆ తొట్టిని అతనికి చూపించాడు భద్రయ్య. మూడొంతులు నిండుగా ఉన్న తొట్టిని చూసి సంతోషంగా తల ఊపాడు వెట్టి. అంతలోనే ఏదో అనుమానం వచ్చింది. ఏంటి నీ అనుమానం? అడిగాడు భద్రయ్య. స్నానం చేస్తాను, డెటాల్ సీసా ఇచ్చావు కాబట్టి హ్యాపీగానే ఉంటుంది. మరి ఆ తర్వాత మళ్ళీ ఈ ప్యాంటు షర్టు అంటూ మాటలు ఆపాడు వెట్టి. ముందు మొదటి పని చేయి, రెండో పని గురించి తర్వాత మాట్లాడదాం అంటూ తాను షాపులోకి దూరాడు భద్రయ్య.
ప్యాంట్ షర్ట్ వదిలేశాడు వెట్టి. వట్టి అండర్వేర్తోనే తొట్టిలో కూర్చొని డెటాల్ సీసాలోని సగం ద్రవాన్ని నీటిలోకి వంపేశాడు. అయిపోయిందా? షాప్లో నుంచి బయటికి వస్తూ అడిగాడు భద్రయ్య 4 నిమిషాల తరువాత. ముడతలు పడిన పాత పంచె ఒకటి ఉన్నది అతని చేతుల్లో. భుజాల దగ్గర చినుగులు కనిపించే షర్ట్ కూడా ఉంది. సీసాలు తుడుచుకోవటానికి 3 రోజుల క్రితం ఇంటి దగ్గర నుంచి తీసుకువచ్చాను. తీసుకురావటం చాలా మంచిదైంది అంటూ అతనికి అందించాడు. అండర్వేర్ కూడా వదిలేసి ఆ పంచె కట్టుకుని పాత షర్ట్ను వేసుకున్నాడు వెట్టి. తెల్లవారుజామున కర్నూలు పోయే ఎక్స్ప్రెస్ బస్ ఇట్నుంచే పోతుంది. చెయ్యెత్తితే ఆపుతాడు డ్రైవర్. అక్కడికి పోయిన తర్వాత మంచి డ్రెస్ కొనుక్కొని వేసుకోవచ్చు అంటూ తన జోబులో నుంచి కొన్ని కరెన్సీ నోట్లను బయటికి తీశాడు భద్రయ్య. బాంబులు పడినా, కొడవళ్లు పట్టుకుని జనం తూములోళ్ల మాదిరి ఎనకాల పడినా, గాజు పెంకు దెబ్బకి కాలు తీవ్రంగా గాయపడినా లెక్కచేయని కళ్లల్లో వెంటనే ప్రత్యక్షమయ్యాయి నీళ్లు. తడవకి ఒకే ఒక సిగరెట్ తప్ప నీ దగ్గర ఇంకేమీ తీసుకోలేదు నేను. నీకు నాకు చుట్టరికం కూడా లేదు. ఇంత సాయం చేస్తున్నావు అంటూ ఆపైన మాటలు రాకపోవటంతో ఆగిపోయాడు. అయ్యయ్యో, అవేం మాటలు బాబూ. ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండే నువ్వు కళ్ళనీళ్లు పెట్టుకోవటమేమిటి? ఊరుకో. ఈ గొడవ చల్లబడగానే తీసుకొచ్చి వడ్డీతో సహా నా రుణం తీర్చేయవచ్చు. మరేం పర్వాలేదు, తీసుకో అంటూ బలవంతంగా ఇవ్వబోయాడు భద్రయ్య. తడికళ్లను చొక్కా భుజాలకు అద్దుకుని తల అడ్డం తిప్పాడు వెట్టి. డబ్బులు అవసరం లేదు భద్రయ్య, నా జోబులో ఉన్నాయి అంటూ తను వదిలేసిన షర్ట్ జోబులో నుంచి కరెన్సీ నోట్లు, చిల్లర నాణేలు తీసుకున్నాడు. ముందుకు వంగి అతని కాలుకు కట్టిన కట్టును మరోసారి సరిచూశాడు భద్రయ్య. కర్నూలు వెళ్ళగానే డాక్టర్ దగ్గరికి పో, మర్చిపోకు. స్నానం చేసేటప్పుడు తడవనీయొద్దని చెప్పటం మర్చిపోయాను అన్నాడు. అది సరేగాని నన్ను వదిలిన వాళ్ళు ఏమైపోయారో నీకేమైనా తెలుసా? అడిగాడు వెట్టి. తెలియదు బాబూ. బురద మీద రాయి వేస్తే తిరిగి మన ముఖం మీదే చిందుతుంది. ఆళ్ళేమైపోతే నీకెందుకు? నువ్వు ముందు కర్నూలు బస్సులో కూర్చో ఖచ్చితమైన కంఠంతో చెప్పాడు భద్రయ్య. మరో సిగరెట్ తీసుకుని వెలిగించుకున్నాడు వెట్టి. దుకాణం పక్కన నీడలో ఉన్న ఒక చిన్న చెక్కబల్ల మీద కూర్చున్నాడు. తన దుకాణం మూసేసి తలుపులకు తాళం పెట్టేశాడు భద్రయ్య.